రచన దాకరపు బాబూరావు గారు. వారి కవితా సంపుటి మట్టి మొగ్గల నుంచి స్నేహపూల వనంలో అనే కవిత. ఇది సహరీ మ్యాగజైన్లో ప్రచురింపబడినది. చదువుతున్నది విజయలక్ష్మి భమిడిపాటి. శీర్షిక స్నేహపూల వనంలో. నెమలీకలా మెత్తగా రాలిపడిన ఒక పాత జ్ఞాపకాన్ని వెతుక్కుంటున్నాను. మంచు మంటని మదిలో తీయని బాధగా రగిలిస్తూ వదిలి వెళ్ళిపోయిన వెన్నెల సంతకాన్ని ఆబగా తడుముకుంటున్నాను. అభం శుభం తెలియని అమాయకత్వాన్ని భుజాన పుస్తకాల సంచిలా మోస్తూ ఆప్యాయంగా పిలుచుకున్న అరే ఒరేల్లో పాఠాల బరువుని ఏమార్చుకుంటూ కాలవీధుల్లో చేజార్చుకున్న బాల్యాన్ని వెతుక్కుంటున్నాను. బడికెళ్ళేప్పుడు వచ్చేప్పుడు దారింట వలకబోసుకున్న గురుతుల పువ్వుల్ని మళ్ళీ మళ్ళీ దేవులాడుకుంటున్నాను. చెలిమి చెట్టు కింద చెట్టాపట్టాలేసుకున్న బాల్య స్మృతుల్ని జీవన పుస్తకంలో దాచుకున్న ఒక్కొక్క పేజీలో చూసుకుంటూ మనసారా మననం చేసుకుంటున్నాను. తోచిన జ్ఞాపకాన్నల్లా పట్టుకుని పిట్టల్లా ఎక్కడికెక్కడికో ఎగిరిపోయిన చెలిమి చిరునామాల్ని నిరంతరం అన్వేషిస్తూనే ఉన్నాను. మాట వినని మనసుకి నచ్చ చెప్పుకుంటూ మలిసంజ యవనికను మెల్లిగా తొలగించుకుంటూ వెనక్కి ఒక్కసారిగా వెళ్ళి ఏమీ తెలియని తనంలో వదిలొచ్చిన అమాయక పూలవనంలో పోగొట్టుకున్న దాన్నేదో మళ్ళీ వెతుక్కోవటానికి శైశవవనంలోకి పాత స్నేహాన్నై కొత్తగా మొగ్గ తొడుగుతుంటాను.